Good morning all of you. Welcome to Anjan T V one News. భూమి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుండుమల గ్రామంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలలో భాగంగా ఓబులమ్మ ఇంటి భూమి పూజకు మడకశిర ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా వచ్చినప్పుడు గుండుమల గ్రామం ఓబులమ్మకు సొంత ఇల్లు లేదని ముఖ్యమంత్రికి తెలియజేయడంతో వారు ఆ రోజు నూతనంగా గృహాన్ని మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ హామీలో భాగంగా మడకశిర ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు ఓబులమ్మ నూతన గృహ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ నేపథ్యంలో సీఎం హామీలో భాగంగా రామన్నకు ప్రభుత్వం సహాయంతో గొర్రెలు మంజూరు చేయడం జరిగింది. వాటిని రామన్నకు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి, మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ, వెలుగు డిఆర్డిఏ పీడి నర్సయ్య, గుండుమల మాజీ సర్పంచ్ చంద్రప్ప మరియు class one contractor Jayappa, sarpanch Kariyanna, M P T C Pandurangappa, Krishnappa మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ಹಂಗೇನಪ್ಪ ಏ ಸಾಕು ಬಿಡಪ್ಪ, ದಂಡಿ ಇವೆಲ್ಲ ಕೃಷ್ಣ ಕೊಂಕಲ್ಗೆ ಇವಾಗ ಶಬರಿಣ ಕೊಂಕಲ್ಗೆ ಬರ್ತಾ ಇದೀವಿ. ಹ್ಞೂ, ಡೈರೆಕ್ಟ್ ಕೊಂಕಲ್.
ప్రభుత్వంలో పంచాయతీలకి ఒక్క రూపాయి డబ్బులు రాలేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం ప్రతి నియోజకవర్గానికి ఐదు నుంచి పది కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది. మన నియోజకవర్గానికి ఐదు కోట్ల ఏడు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. దానికి కృతజ్ఞతలుగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి కృతజ్ఞతలు తెలియజెప్తూ పంచాయతీ సర్పంచ్, సెక్రటరీల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేస్తాం.